జ్యేష్ఠ మాస కృష్ణపక్ష ఏకాదశిని యోగిని ఏకాదశిగా జరుపుకుంటారు. 2025 జూన్ 21న వచ్చే ఈ పవిత్ర దినోత్సవం గురించి, ఉపవాసం, పూజా విధానం, ప్రాముఖ్యతను తెలుసుకుందాం. యోగిని ఏకాదశి 2025 తేదీ జ్యేష్ఠ మాసంలోని కృష్ణపక్షంలోని శుక్లపక్షం ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. జూన్ నెలలో వచ్చే రెండవ ఏకాదశి యోగిని ఏకాదశిగా జరుపుకుంటాము. యోగిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల సకల పాపాలు నశించి జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రజల విశ్వాసం. ఆ రోజు ఉపవాసం ఉండడం వలన సకల సంతోషాలను పొందవచ్చు. అంతేకాక యోగిని ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మరణించిన తర్వాత విష్ణులోకానికి వెళ్లారు. యోగిని ఏకాదశి ఉపవాసం ఉండడం వలన 88,000 మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టడంతో సమానమని నమ్ముతారు. యోగిని ఏకాదశి తేదీ, సమయం, హిందూ క్యాలెండర్ ప్రకారం ఏకాదశి తిథి జూన్ 21, 2025 ఉదయం ఉదయం 7:18 గంటలకు ప్రారంభమై జూన్ 22 తెల్లవారుజామున తెల్లవారుజాము 4:27 గంటలకు ముగుస్తుంది. కనుక ఈ ఏడాది యోగిని ఏకాదశిని 2025 జూన్ 21న జరుపుకోనున్నారు. యోగిని ఏకాదశి ప్రాముఖ్యత. యోగిని ఏకాదశి నిర్జల ఏకాదశి తరువాత దేవశయని ఏకాదశికి ముందు వస్తుంది. ఈ ఉపవాసం పాటించడం ద్వారా జీవితంలో సంతోషం, శాంతి కలుగుతాయని నమ్ముతారు. ఈ ఏకాదశి నాడు Vishnu యోగ నిద్రలోకి వెళ్లే ముందు Vishnu వును ఆరాధించడం ప్రత్యేకమైనదిగా భావిస్తారు. యోగిని ఏకాదశి పూజ ముహూర్తం 2025 బ్రహ్మ ముహూర్తం ఉదయం తెల్లవారుజాము 4:04 నుంచి తెల్లవారుజాము 4:44 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం ఉదయం 12:05 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 1:09 వరకు. విజయ్ ముహూర్తం మధ్యాహ్నం అర్ధరాత్రి 2:43 నుంచి తెల్లవారుజాము 3:39 వరకు. గోధులి ముహూర్తం ఉదయం 7:21 నుంచి ఉదయం 7:41 వరకు. ఉపవాస దీక్షకు మంచి సమయం మధ్యాహ్నం అర్ధరాత్రి 1:47 నుండి 04:35 వరకు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. యోగిని ఏకాదశి ఉపవాసం పాటించి, విష్ణుమూర్తిని భక్తితో ఆరాధించడం ద్వారా సకల శుభాలను పొందవచ్చు. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.